శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరియే నమః. లహరిలోని ఎనభై రెండవ శ్లోకానికి అర్థం తెలుసుకోబోతున్నాం. ఇక్కడ స్వామివారు అమ్మవారి యొక్క ఊరువుల శోభని, ఆ తర్వాత జానువులని వర్ణిస్తూ ఉన్నారు. మన చేత ధ్యానం చేయిస్తున్నారు. అక్కడ వశిన్యాది వాగ్దేవతలు కామేశజ్ఞాత సౌభాగ్యమార్ధవోరు ద్వయాన్విత మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత అంటూ అక్కడ స్తుతి చేస్తే స్వామివారిక్కడ ఇంద్రాణాం శూండాన్ కనక కదలీ కాండపటలీ ముభాభ్యామూరుభ్యాం ముభయమపి నిర్జిత్య భవతి సువృత్తాభ్యాం ప్రత్యుః ప్రణతి కఠినాభ్యాం గిరిసుతే విదిగ్నే జానుభ్యాం విబుధకరికుంభద్వయమసి. వరకు సౌందర్యలహరి శ్లోకాలలో స్వామివారు మన చేత హిమాలయాలను స్మరింపచేస్తున్నారు. పవిత్రమైన హిమాలయాలు దేవభూమిగా పిలువబడతాయి. మన చేత అందువల్ల స్మరింపచేస్తున్నారు స్వామివారు. స్మరణ మాత్రం చేతనే పవిత్రులను చేసే హిమాలయాలని మన చేత ధ్యానం చేయిస్తున్నారు. ప్రకృతి స్వరూపిణి అమ్మవారు ఇక్కడ పార్వతిగా ధ్యానం చేయబడుతూ ఉన్నారు సౌందర్యలహరి యొక్క శ్లోకాలలో. గిరిసుతే అన్నారు అందుకే స్వామి. విధిజ్ఞే వేద విహిత ధర్మాలు బాగా తెలిసిన తల్లి అని. భవతి అంటే అవుతున్నది. కరీంద్రాణం గజశ్రేష్ఠుల యొక్క సూండాన్ అంటే తొండములను, కనక కదలి కాండపటలి, కనక కదలి, కనక అంటే బంగారు, కదలి అంటే అరటి, బంగారు అరటి చెట్ల యొక్క స్తంభాలు, ఆ స్తంభాలు ఎలా ఉంటాయో అలా ఉన్నాయి అంటూ ఉభాభ్యాం ఆ రెండిటితో అమ్మవారి యొక్క ఊరుభ్యాం అమ్మవారి యొక్క తొడలను వీటితో పోల్చి చెప్తున్నారు. ఒకటేమో ఏనుగుల యొక్క తొండములు, రెండవదేమో కదలి యొక్క స్తంభాలు. ఈ రెండిటిని కూడా అమ్మవారు నిర్జిత్య ఓడించింది అంటున్నారు. అమ్మవారి యొక్క ఊరువుల సౌందర్యం ఈ రెండింటిని ఓడించింది. సువృత్తాభ్యాం చక్కని వృత్తాకారంతో పత్యుహు పతియగు శివునికి ప్రణతి కఠినాభ్యాం చేయబడు నమస్కారముల చేత, పతి అయిన శివుడికి చేయబడే నమస్కారముల చేత కఠినములైన అమ్మవారి యొక్క జానువులను మన చేత ధ్యానం చేయిస్తున్నారు. కరికుంభద్వయమసి అంటున్నారు. అంటే కఠినములైన అమ్మవారి యొక్క మోకాళ్ళు ఐరావతముల యొక్క కుంభద్వయాలను కూడా జయించి ఇక్కడ ప్రకాశిస్తున్నట్టుగా తెలియజేస్తూ ఉన్నారు.
ఓ గిరిపుత్రి, వేద విహిత ధర్మాలు తెలిసి అనుష్ఠిస్తున్న తల్లి అంటున్నారు. అందుకే మనం అమ్మవారిని సంప్రదాయేశ్వరి అంటూ ఒక నామంలో స్తుతి చేస్తూ ఉంటాం. సంప్రదాయాలను చక్కగా ప్రవర్తింపచేస్తున్న తల్లి కనుకనే అమ్మవారు సంప్రదాయములకు ఈశ్వరి, సంప్రదాయేశ్వరి. శ్రేష్టముల యొక్క తొండాలను, బంగారు అరటి స్తంభాల యొక్క సమూహాన్ని, ఈ రెండిటిని నీవు నీ రెండు తొడల యొక్క సౌందర్యం చేత జయిస్తూ ఉన్నావు. ఆ తర్వాత అమ్మవారి యొక్క జానువులు. ఈ జానువులు అత్యంత కఠినములయ్యి, ఆ కఠినములైన జానువులకు కారణమేంటి అంటే పతి అయిన శివునికి నమస్కారం చేయడం చేత, పదే పదే నమస్కారం చేయడం చేత అవి కఠినములై ఉన్నాయి. మోకాళ్ళు దిగ్గజముల యొక్క కుంభద్వయాలను కూడా జయించి ప్రకాశిస్తూ ఉన్నాయి.